అవి ఫోటోలు కూడా క్యాప్చర్ అవుతాయి, డిజిటలైజ్ అవుతాయి. దాంట్లో ఎవరైనా ఆక్రమణకు గురి ప్రయత్నం చేస్తే స్టార్టింగ్ స్టేజ్లో తెలిసిపోతుంది. అవిటని కోర్టు కేసులకు పోయినా పోలీస్ స్టేషన్కైనా ఆధారాలుగా కూడా అవి మిగులుతాయి. సో అవి ఎట్లా ఒకసారి చూద్దాం, పూర్తి వివరాలు చూద్దాం. ఇగో ఇగో geo-tagging ఎట్లా చేస్తారో ఒకసారి చూద్దాం. మీకు ప్రధానంగా ఎక్కువ సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి వంటి జిల్లాలో కబ్జాల సమస్య అనేది తీవ్రంగా ఉంది. ఎందుకంటే అది హైదరాబాద్ నగరం నగరంలో కలిసిపోతుంది కాబట్టి అక్కడ ఎక్కువ కబ్జాలకు గురైనవి మీ అందరికీ తెలుసు. ఇక్కడ మొదట ప్రభుత్వానికి చెందిన భూములను గుర్తించి వాటి సరిహద్దులను అధికారులు స్పష్టంగా నిర్ధారిస్తారు, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఎంత దాన్ని. ఈ ప్రక్రియలో ఆధునిక సర్వే పద్ధతులు ఉపయోగిస్తారు. ప్రభుత్వ భూముల హద్దులను ఖచ్చితంగా గుర్తించడానికి డిజిటల్ సర్వే నిర్వహిస్తారు. సర్వే పూర్తయిన తర్వాత ప్రతి భూభాగాన్ని geo-tagging చేస్తారు. ఎట్లా? ప్రతి ప్రభుత్వ భూమికి ఒక ప్రత్యేకమైన జియో కోడ్ కేటాయిస్తారట. సో ఏం చేస్తారు? జియో కోడ్ కేటాయిస్తారు. ఇగో ఇప్పుడు మనకు ఆధార్ నెంబర్, ఇప్పుడు భూధార్ నెంబర్ అని భూభారతిలో ఎట్లా పెట్టారో దీంట్లో కూడా జియో కోడ్ ఆ ఫలానా ఇగో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో సర్వే నెంబర్ double one double one, దీనికి geo code hash tag five six seven some ఏదో ఇట్లా ఏదో నంబర్ పెడతారు అనుకుందాం. దాంట్లో దాని ఎక్స్టెంట్ ఎంత, దాని కథాకారికలు ఏంది, లొకేషన్ ఏంది, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ అన్ని క్లియర్గా ఉంటాయి అన్నట్టుగా. ఇప్పుడు ఇట్లా జియో కోడ్ను కేటాయిస్తారు. ఈ కోడ్ను ఉపయోగించి గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్ సహాయంతో ఆ భూమి ఎక్కడ ఉందో ఇగో ఈ నంబర్ కొడితే జియో కోడ్ ఉంటుంది కదా, మీకు ఫోన్లో కూడా చూడొచ్చు. ఈ ఈ కోడ్ తోటి జీపీఎస్ ద్వారా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్, సో దీని ద్వారా ఆ భూమి ఎక్కడుంది, దాని విస్తీర్ణం ఎంత, దాని చుట్టూ ఉన్న ఇతర ఆస్తులు ఏమిటి అనే వివరాలను ఇగో సులభంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా అక్రమంగా అక్రమంగా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే geo-tagging ద్వారా దాన్ని వెంటనే గుర్తించి చర్యలు కూడా తీసుకోవచ్చు. ఇది కబ్జాదారుల దారుల ప్రయత్నాలను ప్రారంభ దశలోనే అడ్డుకోవడానికి వీలు కల్పిస్తుంది. సో ఈ ప్రక్రియ వల్ల భూములు భౌగోళిక సమాచారం డిజిటల్ రికార్డులో నిక్షిప్తం అవుతుంది కాబట్టి క్షేత్రస్థాయిలోని డిజిటల్ మ్యాప్లోని కొలతలకు అంగుళం కూడా తేడా ఉండదు. సో ఎందుకంటే అంతా రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఏం కూడా తేడా ఉండదు. కబ్జాకు ప్రయత్నిస్తే ఆ ఆ చిత్రాలు చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు కోర్టులో సాక్ష్యంగా ఉపయోగించి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. దీంతో భవిష్యత్తులో ఒకే బటన్తో చూడురి, భవిష్యత్తులో ఒకే బటన్తో ప్రభుత్వ భూముల వివరాలన్నీ తెలుసుకోవచ్చు. తెలుసుకోవడంతో పాటు వాటిని కాపాడేందుకు అవకాశం ఉంటుందని రెవెన్యూ వర్గాలు అయితే తెలుస్తున్నాయి. ఇక్కడ ఫెన్సింగ్తో పాటు ఇది ప్రభుత్వ భూమి అని కూడా.